అందరికీ నమస్కారం అండి. రాబోయే సమ్మర్ను వేసవికాలం దృష్టిలో పెట్టుకుని ప్రజలకు మంచినీటి సౌకర్యాన్ని అందించడానికి, తాగునీటి అవసరాలు తీర్చే ఉద్దేశంగా ఎంఐఎం పార్టీ వారు మన చాలాసా దర్గా దగ్గర చలివేంద్రం ఏర్పాటు చేశారు. మున్సిపాలిటీ వారు వాటర్ ఇస్తున్నారు కాబట్టి ఈ పాదచారులు కానీ, ఎక్కడ ప్రయాణం చేసే వాళ్ళు కానీ వాళ్ళ దాహార్తిని తీసుకోవడానికి చలివేంద్రం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని మంచినీరు తాగునీటి కాబట్టి ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటూ అందరూ కూడా ఉపయోగ అందరూ సహకరించాలని కోరుకుంటూ మున్సిపల్ కమిషనర్ ఆదోని కృష్ణ నా పేరు. Thank you.
Thank you sir.
ముందుగా ఆదోనిలో ఉన్నటువంటి ముస్లిం సోదరులకు అందరికీ కూడా చాలా అడ్వాన్స్ గా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మన అమీం గారు ఈ యొక్క చలివేంద్రం ఓపెన్ చేయడం అనేది చాలా గొప్ప విషయము. ఎందుకంటే రాబోయేటువంటి ఎండాకాలంలో ప్రజలకు దాహార్తిని తీర్చడం అనేది గొప్ప సేవ. అట్లాంటిది ఈ యొక్క మెయిన్ బజార్ లో మనకి ఈ యొక్క చలివేంద్రం పెట్టి మినరల్ వాటర్ సప్లై చేసి ప్రజల యొక్క దాహార్తిని తీస్తా ఉన్నారు. ఇలాంటి సేవకులు ఎంతో మంది ముందుకు రావాలని చెప్పేసి, అదేవిధంగా ఈ యొక్క రోజా ఉన్నటువంటి సమయంలో ఆ, సేవ చేయాలనే దృక్పథంతో ముందుకు రావడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి వీళ్లకు వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ కూడా సదా అల్లా దేవుడు కానీ అందరూ కూడా సహకరించి వారి యొక్క కుటుంబాలు మంచిగా బాగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం మాకు ఇచ్చినటువంటి ఈ అమీం గారిని మేము సదా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జునైద్ అండ్ అమీము అందరికీ కూడా, మన ముస్లిం సోదరులకు అందరికీ కూడా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం. Thank you.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఎంఐఎం పార్టీ ఆధ్వర్యంలో జునైద్ గారు ప్రెసిడెంట్, ఆయన ఆధ్వర్యంలో ఈ చలివేంద్రము పెట్టడం జరిగింది. ఈ చలివేంద్రం అనేది కేవలం ఈ ఒక్క సంవత్సరం పెట్టింది కాదు, గత పది సంవత్సరాల నుంచి కంటిన్యూగా పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే కొద్ది తొందరగా పెట్టారు, దానికి ఒక ఉద్దేశం కూడా ఉంది. మేజర్గా ఏంటంటే ఇప్పుడు పండగ వాతావరణం కూడా ఉంది. చాలా మంది పల్లెటూర్ల నుంచి దాదాపు దిబ్బనకల్, సలకల్ సరిగొత్తి, ఇటు కప్టి కావచ్చు, పండగ పండగ కోసము స- సరుకు సంత కోసము ఎంతో మంది ఇక్కడ వస్తుంటారు. మరి ముఖ్యంగా ఏంటంటే ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ విద్యార్థులు కూడా చాలా మంది ఇప్పుడు ఎగ్జామ్ స్టార్ట్ అయినాయి, వస్తుంటారు. ఇది మెయిన్ సెంటర్ లో ఎందుకంటే ఇక్కడ ఎక్కడ ఎవరు చలివేంద్రం అనేది పెట్టలేదు. నీళ్ళు అనేది ఈ ఎ- ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. దాన్ని ఉద్దేశించుకొని వచ్చే నెల పెట్టేది ఇంకా ఇవన్నీ ఆలోచించుకొని ముందు పెట్టాలనేది కూడా ఆయనకు వచ్చిన ఆలోచన కూడా చాలా గర్వనీయము. అందుకే ఆయనకి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ ఎన్నో చేస్తున్నారు. ఇంకా మరి ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇలాంటి సువర్ణ అవకాశం నాకు ఇచ్చిన కోసము నేను మనస్ఫూర్తి అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలిపి తెలుపుకుంటున్నాను. నా పేరు ఖాజా, ఆదోని.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। पुलिस मजलिस इत्तेहादुल मुस्लिमीन की तरफ से मैं टाउन इंचार्ज एन मोहम्मद जुनेद और मेरी टीम मिलकर आदोनी चंदा सा दरगाह के सामने हर साल की तरह इस साल भी एक अफ्तार खाने को खोला चुका खुला चुका है। आज आज ओपनिंग करे हैं, चलिवेंद्रम ओपनिंग करे हैं। तो मैं अल्लाह ताला से गुजारिश करता हूँ, अल्लाह ताला से मैं मैं गुजारिश करता हूँ कि परवरदिगार हमारी जमात के तरफ से और हम नौजवानों की तरफ से ये का, ऐसे नेक काम हमारे से लिया जाए, क्योंकि नेक काम में अल्लाह ताला खुश होते हैं। इस बात से हम लोग हमारी जमात मिलकर ये काम कर रहे हैं अदोनी के अंदर। और आप तमाम अदोनी वालों की भी दुआ है, आप लोगों की दुआ की तरफ से भी ये काम हो रहा है। शुक्रिया, अस्सलाम वालेकुम। और इस चलिवेंद्रम को, इस अफ्तार खाने को यहाँ पर आज अदोनी के म्यूनिसिपल कमिश्नर साहब आकर रिबन कटिंग करे हैं और दूसरे बड़े जो है अदोनी के टू टू टाउन सी ए जो इंचार्ज एरिया के हैं, उन्होंने भी आकर ये चलिवेंद्रम का रिबन कटिंग कर करके गए हैं। इनका भी दिल से शुक्रिया अदा करते हैं मैं और मेरी टीम। अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम है मोहम्मद जुनैद, कुल हिंद मजलिस इत्तेहादुल मुस्लिमीन, आदोनी town in charge.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, Root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.